యేసయ్యా నీ పాదాల చెంత నా శిరము వంచెదా, నీవే నాకని నేనే నీకని నాకై విజ్ఞాపన చేయుచున్నావని, నీవే నాకని నేనే నీకని నాకై విజ్ఞాపన చేయుచున్నావని. రెండు చేతులపై గమ్యమెరుగని వ్యామోహాలలో గురి నిలిపి తినే ఎదుటే నిలచిన నీపైనే, గాలిని గద్దించి గాలి మేడలే కూల్చిన నీతో శాలేము నీడయే మాకు మేలాయనే. గమ్యము తెలియక గురి లేక ఉన్న మాకు నీవు సత్యము, జీవము, నీతి మార్గమైన తండ్రి మా గురి నిలిపినందుకు నీకు వందనాలు నాయన. ఆ గురి నుండి తొలగిపోక సత్యమందు ప్రతిష్ఠించబడినట్లుగా అవిధేయతల నుంచి, బలహీనతల నుంచి, వ్యతిరేకతల నుంచి, ఆటంకాల నుంచి నీ వాక్యం చేత సరిచేసి సరిదిద్ది మమ్మల్ని సమకూర్చగలిగిన వాడు అన్ని పాదాల వద్ద శిరం వంచుతూ కృతజ్ఞతలు మీకు చెల్లిస్తూ నీ కృపతో కనికరించి ముందున్న ఆరాధనంతా నీ ఆత్మ సారథ్యంలో నడిపించి జరిగించమని క్రీస్తునందు కృతజ్ఞతాస్తుతులతో వేడుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord. మన ప్రభువును సర్వమానవాళి రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట కూడి వచ్చిన మీ అందరికీ, ప్రతి ఒక్కరికి, దూరాన సమీపాన మన దేవుని మాటలు వింటున్న వారందరికీ నా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తున్నానమ్మా. దేవుడు మనందరినీ ఆయన ఆత్మలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise Lord. మరి ఈరోజు మన మధ్యలో ప్రత్యేకంగా సహోదరుల అన్నయ్య బట్టి ఎంతైనా వందనాలు. మరి ఈరోజు ఆరాధనలోకి రావటం బట్టి ఆయన ఎంతగా స్తుతిస్తూ మరి అన్న వాక్యం కొరకు ప్రార్థన చేస్తాడు. మనందరం కలిసి ఏకీభవించి ప్రార్థన చేద్దాము. ఆయన మాట వినటానికి మన హృదయాలను సిద్ధపరచుకుందాం. ప్రతి ఒక్కరు అన్న ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకము కలిగినటువంటి మా యేసయ్య పాదములకు వందన స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం.
ఇప్పటివరకు పాటల ద్వారా మీరు మహిమ పొందారు తండ్రి. ఆరాధనలో మీరు తోడుగా ఉన్నారు, స్తుతించుకునే కృప చూపించారు, వందనాలు.